భావించి తీసుకున్నారు. ఈ తెలుగు తెలుగు జాతికి ఆయన రైతు పక్షపాతిగా ఉండేవారు. దాని మీదట రైతు సమస్యల్ని, రైతు యొక్క జీవన విధానాన్ని వెలుగెత్తి చూపడంలో వారి కవిత్వాన్ని మొదలుపెట్టారు. ఈ తర్వాత ఈ తెలుగుకి, తెలుగు జాతికి తెలుగు భాష ఎంత అవసరమో దాని గురించి రెండో విధానంలో ఈ కవుల సంఘాన్ని పెట్టి అందరినీ ప్రోత్సహించి వారి సాహిత్యాన్ని బయటికి తీసి ఉన్న జ్ఞానాన్ని అందరికీ పంచడంలో తెలుగు భాష చాలా ప్రాముఖ్యత వహిస్తుంది. ఎక్స్పీరియన్సెస్ అన్నింటినీ ప్రజలకి ముందుకు తీసుకువెళ్ళడానికి సమాజంలో అప్డేట్గా ఉండే యువకులందరినీ ప్రోత్సహించి వారు ఏ కవిత్వం రాసినా దానికి మంచి ప్రైజులు ఇస్తూ వారి మీరు ఇంకా ఇంకా పది కవితలు రాసుకొస్తే మీకు మంచి పుస్తకం వేయించి మీ పేరుతో అందరికీ పబ్లిష్ చేస్తామని అట్లా తనే ఖర్చు పెట్టి నవయువకుల్ని తెలుగు భాష, తెలుగు జాతి, తెలుగు తల్లిని ఎలా గౌరవించుకోవాలో మాకు నేర్పారండి. వారు కృష్ణానది ప్రవహించినట్టే మా అందరి కవుల్లో అంతర్లీనంగా ప్రవహిస్తానే ఉంటారని వారికి నివాళులు అర్పించుకుంటా నమస్తే.